హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను పచ్చిమిర్చి పల్లీల చట్నీ అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుందండి. ఇది మా అత్తగారి సిగ్నేచర్ అండి. ఆమెకే వచ్చి ఇలా చేయటం. ఆమె ఇంకైతే చాలా బాగా చేస్తుంది. ఆమె స్టైల్లో నేనైతే చేస్తున్నా, కానీ టేస్ట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఆమె అంత వస్తుందో రాదో నాకు, కానీ నేనైతే ట్రై చేస్తున్నాను. ఎందుకంటే మా ఆయన గారికి అయితే ఫుల్ ఇష్టము. ముందుగా అయితే ఓ పది పదిహేను పచ్చిమిర్చి అండి, ఇవి తోటలో అసలు కారం అయితే లేవు. ఈ పదిహేను మిర్చిని ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక గిన్నెడైతే పల్లీలు, ఒక ఎల్లిపాయ గడ్డ అండి, ఒక టమాటా సైజు, పెద్ద టమాటా సైజు అంతు చింతపండు, కొత్తిమీర, ఒక చిన్న టమాటా అయితే వేసుకుందాము. అది ఇష్టము, ఆప్షనల్. ఓకేనా? ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము ఎలా చేయాలో. ఓకే అండి, కళాయి అయితే వేడెక్కింది, ఆయిల్ అయితే వేసుకున్నాము. కాకపోతే ఈ పచ్చడికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగానే పడుద్దండి, ఎందుకంటే పచ్చిమిర్చి మంచిగా వేగాలి. ఈ మంట కూడా తక్కువ పెట్టుకుని అయితే వేగనివ్వాలి, అప్పుడే ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఇది మా అత్తగారు ఊళ్ళో ఫేమస్ అండి. ఎవరి ఇంట్లో అయినా అడగండి, ఖచ్చితంగా ఉంటుంది ఈ పచ్చడి. ఎందుకంటే ఆ ఊళ్ళో పచ్చిమిర్చి ఎక్కువగా పండుతాయి. పచ్చిమిర్చి అనే కదా, ఆ ఊళ్ళో మిర్చి ఫేమస్, అలాగే పల్లీలు కూడా ఫేమస్. అందుకని ఖచ్చితంగా ఎవరింట్లో చూసినా ఈ పల్లీల పచ్చడి, గోంగూర పచ్చడి ఖచ్చితంగా అయితే ఉంటుందండి వాళ్ళ ఊళ్ళో. మా ఆయన గారికి అయితే ఫుల్ ఇష్టం. మనం ఎంత పంచభక్ష పరమాన్నాలు వండి పెట్టినా పక్కన ఈ పల్లీ పచ్చడి చేసామనుకోండి, ఇదే ముందు తింటాడు, ఆనందంతో ఎగిరిపోద్ది ముఖం. ఆయన ఫస్ట్ ఇదే అడుగుతాడు, నాకు పల్లీల పచ్చడి చేయి, మా అమ్మ చేసిందంటే. నేను ఎంత మంచిగానే చేయండి, మా అమ్మ పల్లీల పచ్చడి చేస్తుంది, బాగుంటుంది. మా అమ్మ పల్లి గింజల చట్నీ చేస్తుంది, మా అమ్మ గోంగూర చట్నీ చేస్తుంది. ఇంకొకటండి, మా అత్తగారు ఎండుమిర్చి కారం చేస్తుంది, అది కూడా ఫేమస్. వాళ్ళ అమ్మ ఇంటికి పోయింది అనుకో, అమ్మ నాకు పల్లి గింజల పచ్చడి చేయవా అని అడుగుతాడు. అది అంత ఫేమస్ మా అత్తగారు. బాగా చేస్తుంది అండి, మాటకా మాట చెప్పుకోవాలి కానీ బాగా చేస్తుంది. ఖచ్చితంగా వాళ్ళ కొడుకు కోసం అప్పుడప్పుడు పచ్చడి చేసి అయితే పంపిస్తుంది. మరి ఆమంత టేస్ట్ వస్తుందో రాదో, రా వస్తుందని అనుకుంటా. నేను కూడా బాగానే చేస్తాను, చూద్దాం. వీటిని అయితే బాగా వేయించుకోవాలండి, మంచిగా నూనెలోనే వేగనివ్వాలి. ఇంకా మూత అయితే పెట్టొద్దండి. మూత పెడితే ఏమైందంటే ఆవిరంతా దిగి వాటర్ పడుతుంది. వాటర్ వస్తే ఎక్కువ ఎక్కువ రోజులైతే నిలవ ఉండదు. ఇలా మూత పెట్టకుండా వేయించుకోవాలి. వాటర్ లేకుండా చేసుకునే కొంచెం ఒక వన్ వీక్ అయితే నిల్వ ఉంటుంది. కానీ ఈ పచ్చడి తింటే అసలు నోటి నుంచి నీళ్ళు వచ్చేస్తాయండి, నోటి రోతంతా పోతుంది, ఇంత బాగుంటుంది. మనకి ఏదైనా ఫీవర్ వచ్చినప్పుడు, జలుబు చేసినప్పుడు చాలా బాగుంటుందండి. అప్పుడు ఇప్పుడు పచ్చిమిర్చి వేగాయి కదా, మంచిగా చూసారుగా, వైట్ వైట్గా అయితే అయ్యాయి. ఇప్పుడు మనం ఎప్పుడైనా స్టవ్ మీడియంలో పెట్టు మిడిల్లో పెట్టుకుని అయితే వేయించుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పల్లీలు అయితే వీటిలోనే వేయించుకోవాలి, మిర్చిలోనే.
హైలో పెట్టయితే వేయించొద్దండి, త్వరగా మాడిపోతాయి. కొద్దిసేపు లేట్ అయినా సరే కానీ ఇలానే వేయించుకోవాలి. అలాగే జీలకర్ర కూడా కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి. ఒక స్పూన్ అంత అయితే వేసాను నేను. కొన్ని ధనియాలు కూడా. పల్లీలు కొంచెం చిటపట అనాలండి, ఇలా కొంచెము పగిలినట్టు రావాలి వైట్ వైట్గా. అప్పుడైతేనే మనకు పల్లీలు మంచిగా వేగినట్టు, అప్పుడు చట్నీ కూడా మంచి టేస్ట్ వస్తుంది. పచ్చిమిర్చి కదండి, గ్యాస్ ఫామ్ అయితేమో అంతగా ఎందుకు అంటున్నారు కానీ అప్పుడప్పుడైతే చేసుకొని తినొచ్చండి, అంత గ్యాస్ ఫామ్ అయితే ఏం కాదు, కానీ టేస్ట్ కూడా అంతే ఉంటుందండి. ఇప్పుడు ఇలా కడిగి నానబెట్టుకున్న చింతపండు అండి, ఒక పెద్ద టమాటా సైజు పట్టుద్ది, ఎందుకంటే ఫిఫ్టీన్ ట్వంటీ పచ్చిమిర్చి అవుతున్నాయి కదా, పట్టుద్దండి. దీనికి మెయిన్ చింతపండే. ఇందాక నేను టమాటా చూపించాగా ఆప్షనల్ అని, అది ఇష్టపడే వాళ్ళు వేసుకోవచ్చు అని చూపించండి. కానీ మా ఇంట్లో మా అబ్బాయి తింటు కాబట్టి నేనైతే వేయట్లేదు. మీకు ఇష్టం అంటే ఒక టమాటా వేసుకోవచ్చు. దీన్ని కూడా బాగా వేయగనివ్వాలి మనం, నూనెలోనే మంచిగా వేయించుకోవాలి దీన్ని. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకున్నాం ఇందులోనే, ఓకేనా. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఇలా ఆయిల్ వేసుకుని మంచిగా అయిపోయింది. కొంచెం జూమ్ చేసి చూపిద్దాం. చక్కగా పండు కలర్ వచ్చేంత వరకు అయితే వేగిపోయాయి. కొంచెం ఒక రెండు నిమిషాలు చల్లారినాక మనం రోట్లో అయితే దంచుకుందాము. ఇప్పుడు చక్కగా అన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు మనమైతే రోట్లో వేసుకుందాము. ఊర్లలో అయితే పెద్ద రోళ్ళు ఉంటాయి కదండి, మంచిగా పత్రంతో రుబ్బుకుంటే ఇంకా బాగుంటుంది. కాదు మన దగ్గర లేవు కాబట్టి మనం దంచుకుందాం. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకుందాము. కొంచెం సరిపోకపోతే మళ్ళీ లాస్ట్ అయితే చూసుకుందాం టేస్ట్.
చూసారండి ఎంత తొందరగా అయితే మెదిగిపోయిందో చక్కగా రోట్లో. కొద్దిగా కష్టపడి దంచుకోవాలి కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. మిక్సీలో మనం పడతాంలే కానీ కాకపోతే అంత టేస్ట్ రాదు. రోట్లో నూరిన దానికి మిక్సీలో పట్టిన దానికి అదే తేడా అండి. కాకపోతే మిక్సీలో అయితే త్వరగా అయిపోతుంది, ఇది కొంచెం టైం పడుతుంది.
స్టార్ట్.
ఇప్పుడు మనం ఎల్లిపాయలు కూడా ఎక్కువ వేసుకోవాలి. ఎల్లిపాయలతోనే పచ్చడి టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది కూడా. ఓకేనా? దీంట్లో ఒక్క చుక్క వాటర్ లేకుండా అయితే కష్టపడి దంచుకోవాలండి. వాటర్ వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. వాటర్ కనుక వేయకుండా మనం ఇలా నూరుకున్నాం అనుకోండి, మంచిగా వారం పది రోజులు అయితే ఉంటుంది, అంత బాగుంటుంది.
స్టార్ట్.
ఓకే, పచ్చడి అయితే చక్కగా మెదిగిపోయింది. ఇప్పుడు మనమైతే ఒక గిన్నెలోకి ఎత్తుకుందాము. ఈరోజు మా ఆయనకైతే పండగే, ఎందుకంటే వాళ్ళమ్మ చేసే పచ్చడి కదా. మనం చేసినా మా అమ్మ చేసింది ఇట్లా, మా అమ్మ చేసింది అట్లా అంటాడు. చూడండి, పల్లి పల్లి గింజల పచ్చడి పచ్చిమిర్చితో. మనమైతే ఇందులో కొద్దిగా వేడివేడి అన్నం వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చేసి చెప్తాం మీకు. ఓకేనా?
ఆన్.
ఇప్పుడు కొంచెం మనం రోట్లోనే వేడి వేడి రైస్ అయితే వేసుకొని ఇందులో నెయ్యి వేసుకుందాము. నెయ్యి కూడా అవసరం లేదు, కారం అయితే ఏమంత ఉండదు, కానీ ఇష్టము. కలుపుకోవాలి. ఇలా అప్పుడప్పుడు రోట్లో మనం పచ్చడి చేసుకొని ఇలా కలుపుకొని తింటే పాత రోజులు గుర్తొస్తాయండి. పల్లెటూరులో అయితే అమ్మమ్మలు నానమ్మలు ఇట్లనే రోటికానే పచ్చడి నూరేసి అన్నం కలిపి అలా ఒక ముద్ద పెట్టేవాళ్ళు. గుమగుమలు ఆడిపోతుంది. టేస్ట్ చూసి అయితే చెప్తాను మీకు. సందీప్ నీకు పెట్టాలా? తిను, పెడతా పట్టు చేయి. నేనే తింటున్నా. అసలు ఎంత బాగుందంటే నిజంగా అండి, మీరు కూడా చేసుకొని చేయండి. నేను ఎలా చెప్పాను అలా చేయండి, నిజంగా మీరే అంటారు చాలా బాగుందని. ఓకేనా? వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.